పాండు మహారాజు మరణం తర్వాత ఏమైందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండురాజు తన భార్య అయిన మాద్రి వల్ల ఆకర్షితుడై కిందముని శాపం వల్ల మరణిస్తాడు. తన వల్లనే తన భర్త మరణం సంభవించిందని మాద్రి సతీ సహగమనం చేస్తుంది. కుంతీదేవి తన ఐదుగురు పుత్రులతో హస్తినాపురానికి తిరిగి వస్తుంది. హస్తినాపురంలో ధృతరాష్ట్రుని వంద మంది కుమారులు కౌరవులు. వారిలో ముఖ్యుడు దుర్యోధనుడు. కౌరవులు పాండవులు కలిసి పెరిగారు. కానీ చిన్నప్పటి నుంచి భీముడు బలవంతుడు కావడం వల్ల దుర్యోధనుడికి అసూయ మొదలైంది. ఒకసారి భీముడికి విషం కలిపిన పానీయం ఇచ్చి బావిలో పడవేశారు. అయితే భీముడు బతికి బయటపడ్డాడు. ఈ సంఘటనలతో వారి మధ్య ఉన్న చిన్న చిన్న కలహాలు తరువాత భారీ యుద్ధానికి బీజం వేశాయి. వీరికి విద్య నేర్పే గురువు కృపాచార్యుడు. ఈయన వద్ద పాండవులు కౌరవులు నాట్యం, సంగీతం, వేదాలు, ఆయుధ వినియోగం మొదలైన విద్యలను అభ్యసించారు. ధర్మరాజు ధర్మాన్ని, భీముడు బలాన్ని, అర్జునుడు ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించారు. ఇంతలోనే ధనుర్విద్యతో అర్జునుడి ప్రతిభ స్పష్టమవుతుంది. ఒకరోజు గురు ద్రోణాచార్యుడు హస్తినాపురానికి వచ్చారు. అతను బ్రాహ్మణుడైన ఆయుధ విద్యలో మేటుగా ఉండేవాడు. అతని ప్రతిభను చూసిన కృపాచార్యుడు పాండవులకు ఆయుధ శిక్షణకు ద్రోణుని గురువుగా నియమించాడు. ద్రోణుడు కఠినమైన శిక్షణ ద్వారా అర్జునుడిని అత్యుత్తమ శిష్యుడిగా తీర్చిదిద్దాడు. దుర్యోధనుడి ఈర్ష్య మళ్ళీ పెరిగింది. అర్జునుడికి ప్రత్యేక శిక్షణ, ప్రత్యేక ప్రేమ అన్నీ చూసి కౌరవుల హృదయంలో ద్వేషం బలపడింది. ద్రోణాచార్యుని గురువుగా భావించిన మరో యువకుడు ఏకలవ్యుడు. ఏకలవ్యుడు నిషాదరాజు అయిన హిరణ్యధ్వని కుమారుడు. కానీ అతడు నిషాద జాతి అవడం వల్ల ద్రోణాచార్యుడు అతనికి విద్య నేర్పడానికి అంగీకరించలేదు. అయినా కూడా ఏకలవ్యుడు ద్రోణుని గురువుగా భావించి మట్టి ప్రతిభను అస్త్రాభ్యాసం చేయమన్నాడు. ఏకలవ్యుడు దగ్గరకు ద్రోణాచార్యుడు రాగానే, మీ శిష్యుడు మీ సేవకు సిద్ధంగా ఉన్నాడు, ఆజ్ఞాపించండి అన్నాడు. నీవు నిజంగా నా శిష్యుడివే అయితే నాకు గురుదక్షిణ ఇవ్వు అన్నాడు ద్రోణుడు. ఏకలవ్యుడు ఆనందంతో ఆజ్ఞ ఇవ్వండి, నా వద్ద మీకు ఇవ్వకూడనిది ఏదీ లేదు అన్నాడు ద్రో అన్నాడు. ద్రోణుడు అతని కుడి చేతి బొటనవేలును ఇమ్మని అడిగాడు. ఏమీ ఆలోచించకుండా ఉత్సాహంతో ఆనందంతో తన కుడి చేతి బొటనవేలును నరికి గురువికి సమర్పించాడు ఏకలవ్యుడు. ఇటువంటి ఆసక్తికర విషయాలను మహాభారతంలో తెలుసుకోవాలంటే Geetha Prerana ఛానల్ను ఫాలో అవ్వండి.